పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మరొకసారి మీ ముందుకు నేను రావడానికి ఒక బలమైనటువంటి కారణం ఏంటంటే, గతంలో ఒకసారి నేను వీడియో చేసి పెట్టాను. అదేంటంటే, అందరూ కూడా దేవుని పిల్లలే, ఎవరు కూడా ఆర్సీఎం వాళ్ళని వేరే డినామినేషన్ వాళ్ళని ఒకరినొకరు విమర్శించుకోవద్దు, వాక్యాన్ని బోధించండి, ప్రజలందరికీ క్రీస్తు సువార్తను ప్రకటించండి అని నేను వాక్యం చేసి పెట్టాను. కారణం ఏంటంటే, తండ్రి సన్నిధి అనేటువంటి శాలేం రాజు గారి మినిస్ట్రీలోంచి కొంతమంది వారి యొక్క అనుచరులు పాస్టర్ల గారి రూపంలో మరి ఎంతసేపు కూడా ఆర్సీఎం వారి మీద విరుచుకుపడడం, ఆర్సీఎం వాళ్ళని దుమ్మెత్తిపోయడం, రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఫాదర్లతో ఫాదర్లని కించపరుస్తూ, సిస్టర్స్ని కించపరుస్తూ, వారి విశ్వాసుల్ని కించపరుస్తూ, మరీ తల్లిని మహాఘోరంగా అవమానిస్తూ ఉన్నారు. వారి కోసమని నేను ఒక వీడియో చేశాను. తర్వాత మరలా ఎందుకులే మనం మనం విమర్శించుకోవడం, మరి చూసేవారికి బాగోదని నేను విరమించుకున్నాను. కానీ ఆ యొక్క చిలకలూరిపేట తండ్రి సన్నిధి శాలేం రాజు గారి యొక్క పేట ముఠాలో కొంతమంది సేవకులు సేవకులు ముసుగులో తోడేళ్లుగా వాళ్ళు వచ్చి ఇంకా వారి యొక్క మాటల్ని అదుపులో లేకుండా చాలా నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉన్నారు ఆర్సీఎం వాళ్ళని. కాబట్టి మరొకసారి ఆయన ఏం మాట్లాడారో, అందులో ఒక సేవకుడు ఏం మాట్లాడాడో విని ఆయనకు సరైనటువంటి సమాధానం ఇవ్వాలని మీ ముందుకు వస్తున్నాను. దయచేసి అన్యదా భావించకుండా అందరూ కూడా ఒకసారి ఆయన ఆయన విన్నటువంటి కొద్ది మాటల్ని మనం ఆలకించుదాం.
బైబిల్లో లేని బోధలో, బైబిల్లో లేని యథార్థ సంఘటనలో తీసుకొచ్చి సార్వత్రిక సంఘానికి పులిమేశారు. బాగా వినాలి, పులిమేశారు. ఏంటి ఆ బోధలు అంటే, జ్ఞాన స్నానం అనేటటువంటి బోధ బైబిల్లో ఎక్కడా కూడా లేదు. జపమాల అన్న మాట ఎక్కడా కూడా బైబిల్లో లేదు. మరలా బాప్తీసం, ముంచుడు బాప్తీసం బైబిల్లో ఉంది. కానీ వాళ్ళు ఇచ్చే బాప్తీసం ఎలాంటిదంటే, ఒక జలాన్ని తీసుకొచ్చి, జలము నీటిని తీసుకొచ్చి ప్రార్థన చేసి ఇట్లా వాళ్ళ మీద ఇట్లా పోసి వెళ్ళిపోతూ ఉంటారు. సరే, వాళ్ళు దాన్ని అది చిలకరింపు కాదని బోధన కొట్టేస్తే ప్రయత్నం చేస్తారు. సో ఇలాంటి బాప్తీసం లేదు. ముంచుడు బాప్తీసం బైబిల్లో ఉంది, కానీ అలాంటి బాప్తీసం కాకుండా వీళ్ళు ఒక వెరైటీ బాప్తీసం ఇస్తూ ఇట్లా లేనిపోయిన బోధలు తీసుకొచ్చి సంఘానికి పులిమేశారు. ఇటీవల కాలంలో మరి తండ్రి సన్నిధి మినిస్ట్రీ నుంచి ఆ అన్న జోసఫ్ అన్న, మీ అందరికీ తెలుసు, జోసఫ్ పాస్టర్ గారు, ఆయన మరి జ్ఞానస్నానం విషయంలో కొంత వివరణ ఇచ్చే క్రమంలో ఒక వీడియో చేశాడు. ఆ వీడియోని ఒక తమ్ముడు, పిల్లోడు, అతను సేవకుడు కూడా కాదు, అసలు విశ్వాస కూడా విశ్వాసం కూడా విశ్వాసం మరి సేవకుడో లేకపోతే నాకు డౌటే, అతను ఈ రెండు కూడా కాదని, అతను కూడా ఒక ఇట్నే వాళ్ళ తరపున, కథోలికల తరపున ప్రత్యేకంగా వీడియోలు చేయడానికి ఎన్నుకోబడ్డాడేమని నాకు.
విన్నారు కదండి అతని యొక్క మాటలు. అసలు ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఇతను వీడియోలు పెడతానే ఉంటాడు. ఎంతసేపు కూడా ఒక్కసారన్నా దేవుని వాక్యాన్ని చక్కగా వివరిస్తాడేమో అని నేను చూస్తూ ఉంటా. విచిత్రం ఏంటంటే ఒక్క సందర్భంలో కూడా దేవుని వాక్యం గురించి ఇతను మాట్లాడడు. ఇతనే కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ పేర్లు నాకు తెలియదు. విచిత్రం ఏంటంటే వీళ్ళ ఐడీలు కూడా ఎట్లా ఉంటాయి అంటే యూట్యూబ్లో తండ్రి సన్నిధి, తండ్రి సన్నిధి. నాయనా మీ మీ యూట్యూబ్లో మీ ఐడి మీ పేరు పెట్టుకోండి, మీ సొంత మినిస్ట్రీ కింద ఏదన్నా పేరు పెట్టుకోండి, పెట్టుకుంటే మనకు తెలిసిద్ది. ఇప్పుడు నీ నీ యూట్యూబ్లో కూడా నీ ఐడి కొట్టడానికి ఏం కొట్టాలో మాకు అర్థం కాలే. తండ్రి సన్నిధి అని కొడుతుంటే అందరూ వస్తున్నాయి, నీది రాట్లా. చివరాఖరికి రేణుగుంటో ఏదో కొడితే అప్పుడు వచ్చింది. వీళ్ళు కనీసం పేర్లు కూడా పెట్టుకోరండి తండ్రి సన్నిధి. ఇక ఎంతసేపు శాలేం రాజు గారి భజనే. వీళ్ళు దేవుని ఆరాధించాలి, దేవుని వాక్యాన్ని పది మందికి పంచాలనే ఆలోచన లేనే లేదు. అసలు చెప్పడం రాదుగా, ముందు వాక్యం చెప్పడం తెలియదు ఇతనికి. ఇసుమంత అయినా కూడా వాక్యం తెలియదు. ఎంతసేపు ఆర్సీఎం వాళ్ళు ఆర్సీఎం వాళ్ళు ఆర్సీఎం వాళ్ళు ఏం చేశారు, పొద్దున్నే లేచారా, ఆర్సీఎం వాళ్ళు టిఫిన్ చేశారా, ఆర్సీఎం వాళ్ళు భోజనం చేశారా, భోజనం చేస్తే ఏం భోజనం చేశారు, ఆ సాయంత్రం ఎక్కడికి వెళ్ళారు, ఆ తర్వాత ప్రార్థన ఇలా జరిగిందా. ఇక ఎంతసేపు ఆర్సీఎం ఆర్సీఎం ఆర్సీఎంఏ కానీ తోటి సహోదరుడి మీద పడి ఏడవడమే కానీ అసలు వాక్యం చెప్పు స్వామి, వాక్యాన్ని చెప్పుకో. ఏదో తెలిసిన వాళ్ళలాగా అదంటావు ఇదంటావు, అసలు ఏం తెలుసు నీకు బైబిల్ జ్ఞానం? బైబిల్ గురించి నీకు తెలుసా అసలు? తెలిస్తే ఒక మెసేజ్ పెట్టు నువ్వు యూట్యూబ్లో. మంచిగా వాక్యాన్ని తీసుకొని ఒక అంశాన్ని తీసుకొని దాన్ని సంపూర్తిగా పూర్తి చేయి. నువ్వు ఏ మాటలు చెప్పకుండా, బయట మాటలు చెప్పకుండా, బయట వాళ్ళ మీద ఎవరిని విమర్శించకుండా అసలు వాక్యాన్ని తీసుకుని ఒక్క మెసేజ్ చేయి నువ్వు యూట్యూబ్లో, నేను చూస్తా. నీ దమ్ముంటే చేయి, వాక్యం చెప్పు. చెప్పడం చేత కాదు నీకు, నీకే కాదు మీలో ఎవరికీ చేత కాదు. ఇక శాలేం రాజు గారి భజన, శాలేం రాజు గారి భజన. జ్ఞానస్నానం అనేది బైబిల్లో ఉందా? జపమాల అనేది బైబిల్లో ఉందా? ఎన్నెన్నో మాటలు చెప్తున్నావు నువ్వు. అక్కడ గుర్తుపెట్టుకో, బైబిల్లో లేనిది ఏది కూడా క్యాథలిక్ వారు చేయరు, చేయరు. బైబిల్లో ఉన్నాయే చేస్తారు. జ్ఞానస్నానం వేరంట, బాప్తిసం వేరంట. సహోదర, జ్ఞానస్నానము బాప్తిస్మము రెండు ఒకటే, రెండు ఒకటే. కాకపోతే ఇచ్చేటటువంటి పద్ధతులు వేరు. జ్ఞానస్నానం అన్నా బాప్తిస్మం అన్నా ఒకటే, వాటిని ఇచ్చేటటువంటి పద్ధతులు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. బాప్తిసం ఒకలా ఇస్తారు, జ్ఞానస్నానం ఒకలా ఇస్తారు, కానీ రెండు ఒకటే. రెండు కూడా స్నానం చేయించడమే. బాప్తిసం అన్నా జ్ఞానస్నానం అన్నా నీటితో కడగడం అని అర్థం, నీటితో కడగడం అని అర్థం. రెండు ఒకటే. ఈ రెండు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒకటేగా బాప్తిసం అంటావు నువ్వు, నీ బుద్ధి అలాంటిదేగా. ఏమంటావు అంటే ఒకటేగా బాప్తిసం ఉంది, బాప్తిసం యోహాను గారు ఇచ్చింది ఒకటే కదా, రెండు ఎక్కడి నుంచి వచ్చినాయి అని మళ్ళీ నువ్వు తిక్క తిక్క ప్రశ్నలు వేస్తావు. అది కూడా నేనే చెప్తున్నా. ఒకటి గుర్తుపెట్టుకో, బాప్తిస్మ యోహాను గారు బాప్తిస్మ ఇచ్చేటప్పుడు యోర్దాను నదిలో ఏమన్నాడు ఆయన? నేను కేవలము మీకు నీటితో మాత్రమే బాప్తిస్మాన్ని ఇస్తూ ఉన్నాను, నా తరువాత వచ్చేవాడు నాకన్నా శ్రేష్టమైనటువంటి వాడు, ఆయన చెప్పుల వారును విప్పడానికి కూడా నేను సరిపోను, ఆయన మీకు నీటితో కాదు అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ బాప్తిస్మాన్ని ఇస్తాడు అని చెప్పాడు. అంటే వేరొక బాప్తిసం ఉందిగా, యోహాను ఇచ్చిన బాప్తిసం వేరు, యేసు ప్రభు ఇచ్చే బాప్తిసం వేరు అని ఆయనే సాక్ష్యం ఇచ్చాడు. అక్కడ ఆయనే సాక్ష్యం ఇచ్చాడు కాదా? బైబిల్లో లేదా అది? ఆ మాట ఉందగా. మరి ఆ బాప్తిసం ఎలా ఇస్తారు? ఎవరన్నా బైబిల్లో ఇస్తాను చూసావా? ఎక్కడన్నా జరిగిందా? యోహాను గారి బాప్తిసమే నీకు కనపడిందా? యేసు ప్రభు వారు ఇచ్చిన బాప్తిసం కనపడలేదా? అయితే ఆ బాప్తిసం ఎలా ఉంటుంది? యేసు ప్రభు బాప్తిసం వేరు అని చెప్పి యోహాను గారే సాక్ష్యం ఇచ్చాడుగా. లేకపోతే ఆయన కూడా నువ్వు తప్పు పడతావేమో, మరి యోహాను గారిని కూడా నువ్వు తప్పు పడతావేమో. ఆయన చెప్పాడుగా స్పష్టంగా, నా తర్వాత వచ్చేవాడు నాకన్నా గొప్పవాడు, ఆయన మీకు ఆత్మతోనూ అగ్నితోనూ స్నానం చేస్తాడు, బాప్తిసం ఇస్తాడని చెప్పాడుగా. మరి అది కూడా తప్పేనంటావా నీ దృష్టిలో? బాప్తిసం అన్నా జ్ఞానస్నానం అన్నా ఒకటే, ముందు నువ్వు అది గుర్తుపెట్టుకో. ఇచ్చే పద్ధతులు వేరు, ఇచ్చే పద్ధతులు వేరు. ఇక రెండోది, ఈయన ఏమంటాడంటే, ఇక చాలా మాటలు అన్నాడు ఆ వీడియోలో, నేను కొంచెమే మీకు వినిపిస్తాను. కానీ చిన్న బిడ్డలు నా దగ్గరికి రాని అంటే చిన్న బిడ్డల లాంటిదే పరలో, చిన్న బిడ్డల చిన్న బిడ్డలకే పరలోక రాజ్యము, ఇంకా వాళ్ళకి బాప్తిసం ఎందుకు అన్నాడు ఈయన. అసలు ఇతను పిచ్చోడో తిక్కలోడో, లేకపోతే కొంతమంది కామెంట్స్ పెడతా ఉంటారులే చాలామంది, అన్న ఇతను ఏదో తాగొచ్చినట్టు ఉన్నాడు అని మాట్లాడుతూ ఉంటారు. మనం ఆ మాట అనంలే, మరి ఎట్లా మాట్లాడుతున్నాడో తెలియదు. చిన్న బిడ్డలు నా దగ్గరికి రానియండి, పరలోక రాజ్యం వీళ్ళకే సొంతం, వీళ్ళు బాప్తిసం తీసుకొని అవసరం లేదని చెప్తున్నాడు ఇతను. అసలు ఏమన్నాడు యేసుప్రభు తెలుసా నీకు? మార్కు సువార్త ఒకసారి చూద్దాం. మార్కు సువార్త పదవ అధ్యాయము, మార్కు సువార్త పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. అంతటా కొందరు తమ బిడ్డలను దీవింపుడని యేసు చెంతకు తీసుకుని రాగా శిష్యులు వారిని గద్దించిరి. దానిని గమనించిన యేసు శిష్యులపై కోపించి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఏలైనా అట్టివారిదే దేవుని రాజ్యము అని పలికెను. ఇట్లాంటి వారిదే దేవుని రాజ్యం అన్నాడు. చిన్న బిడ్డల లాంటి వారిదే అన్నాడు, కానీ చిన్న బిడ్డలదే దేవుని రాజ్యం అని చెప్పల. చిన్న బిడ్డల లాంటి వారిది. మీ బైబిల్లో కూడా అదే ఉంటుంది. ఒకసారి ఆ బైబిల్ కూడా చదువుదాం. మళ్ళీ నువ్వు క్యాథలిక్ బైబిల్ చదువుతున్నావు, నువ్వు మాకు సంబంధం లేదనేటువంటి వంకర మనిషి నువ్వు. అందుకే నీ బైబిల్ కూడా, అంటే మీ ప్రొటెస్టెంట్స్ బైబిల్ కూడా నేను చెప్తూ ఉన్నా. మార్కు సువార్త పదో అధ్యాయము పదమూడవ వచనం, తమ చిన్న బిడ్డలను ముట్టవలెనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియండి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. ఈ బైబిల్లో కూడా అదే మాట. ఇలాంటి వారిదే అనడం వేరు, వీరిదే అనడం వేరు. గుర్తుపెట్టుకో. ఇలాంటి వారిదే అంటే ఇలాంటి మనసు కలిగినటువంటి వారిది, ఇలాంటి ప్రేమ కలిగినటువంటి వారిది, ఇలాంటి క్రియలు కలిగినటువంటి వారిది అని అర్థం. ఇలాంటి వారిదంటే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని చూపిస్తూ ఉంది ఆ మాట. వీరిదే అనలా, ఇలాంటి వారిది అంటే అసలు ఇలాంటి అన్నాడంటే అసలు ఎలాంటి వారు వారు, అది మనం గ్రహించుకోవాలి. దేవుడు చిన్న బిడ్డల లాంటి వారిదే పరలోక రాజ్యం అని ఎందుకన్నాడంటే, చిన్న బిడ్డలకి హృదయంలో ద్వేషం పెంచుకునే మనసు ఉండదు. పిల్లలు అప్పటికప్పుడే కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, మరలా కొద్దిసేపు అయ్యేసరికి మరలా అందరూ కలిసిమెలిసి చక్కగా ఆడుకుంటారు. అంటే పగ పెంచుకునేటటువంటి మనసు వారికి ఉండదు. ఎదుటివారు ఒక మాట అంటే వీడు నన్ను అన్నాడు, ఇక ఇతన్ని నేను వదిలిపెట్టను అనేటువంటి పగతో కూడిన మనస్సు, ద్వేషంతో కూడిన మనసు వారికి ఉండదు. అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే కలిసిపోతారు. క్షమించే మనసు, ప్రేమించే మనసు. కనుక ప్రభు ఏమన్నాడంటే, చిన్నపిల్లలు ఏ విధంగా కల్మషం లేకుండా మంచి మనసు కలిగి జీవిస్తారో అట్లాంటి మంచి మనసు ఎవరికి ఉంటుందో అట్లాంటి వారిదే పరలోక రాజ్యం అని ఆ మాటకు అర్థం. అంతేగాని చిన్నపిల్లలకి బాప్తిసం ఇవ్వకూడదు అని కాదు. తిక్కల తిక్కలోళ్ళగా మాట్లాడమాక, చదువు వాక్యాన్ని. తిక్క తిక్క ప్రశ్నలు వేసి తిక్క తిక్కగా నువ్వు కన్ఫ్యూజ్ చేసి జనాల్ని చాలా మాట్లాడండి. ఇతను మాట్లాడే వీడియోలు చూడండి మీరు, చాలా దారుణంగా మాట్లాడతాడు. ఎంత వేదన వస్తుందంటే మా కథోలికులకి ఇతను చేసే వీడియోల్ని నిజంగా రోజుకు ఒక వీడియో చేయాలి ఇతని మీద మేము. కానీ నా ఫ్రెండ్ సర్కిల్లో అందరూ కూడా ప్రొటెస్టెంట్ సహోదరులే, నా ఫ్రెండ్స్ ప్రొటెస్టెంట్స్ వాళ్ళే, నేను సహవాసం చేసే సేవకులు కూడా చాలామంది నాకు తెలుసు, నన్ను చక్కగా ప్రేమిస్తారు వాళ్ళు. వారే కదండి చాలామంది బయట పాస్టర్లు, చాలామంది పెద్ద పెద్ద గొప్ప చాలామంది దైవజనులు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా ఇట్లా మాట్లాడరు, అందరూ సహోదర భావంతో చక్కగా వెళ్ళిపోతూ ఉంటారు. మరి తండ్రి సన్నిధి మినిస్ట్రీ శాలేం రాజు గారు మరి వీళ్ళకి ఏం నూరు పోసాడేంటో తెలియదు, కానీ ఎంతసేపు మరియమ్మ తల్లిని, మరీ తల్లిని, మరీ తల్లిని, సేవకుల్ని సేవకుల్ని వీళ్ళ ఇష్టం. అసలు వాక్యం చెప్పండి రా నాయన అంటే ఒక మాట చెప్పరు వీళ్ళు. ఏం మాట్లాడుతున్నాడండి బుద్ధి లేకుండా? చిన్నపిల్లలకి పరలోక రాజ్యం వెళ్ళిపోద్దా? మరి జన్మపాపం వాళ్ళకి లేదా? పుట్టిన ప్రతి మనిషికి జన్మపాపము ఆపాదించబడుతుందిగా. మరి ఆ జన్మపాపం ఎలా పోతుంది? బాప్తిసం ఇవ్వకపోతే ఎలా పోతుంది? చిన్నపిల్లలకి జ్ఞానస్నానం లేదా బాప్తిసం ఎందుకు ఇస్తారంటే, జ్ఞానస్నానం అన్నా బాప్తిసం అన్నా ఒకటే. ఈ తిక్కలోడి మాటలు వినకండి.
రెండు మాటలకి అర్థం ఒకటే. ఎందుకు బాప్తిసం ఇస్తారంటే చిన్నపిల్లలకి ఒక ప్రశ్న వేస్తున్నా నిన్ను, నీ పేరు కూడా మాకు తెలియదు మాట్లాడదామంటే, తండ్రి సన్నిధి మరి నీ పేరేంటో తిక్కలోలాగా ఉన్నావు, నీ పేరు కూడా నాకు తెలియదు, నిన్నే అడుగుతున్నా. చిన్నపిల్లలకి బాప్తిసం ఎందుకు ఇస్తారో తెలుసా? మీ ఇంట్లో చిన్నపిల్లోడు ఉన్నాడు అనుకుందాం, వర్షాకాలం, రోడ్డు అంతా నడుచుకుంటా వస్తున్నాడు, పొరపాటున కాలు జారి బురదలో పడ్డాడు, ఒళ్ళంతా బురద అయిపోయింది. ఇంటికి తీసుకొచ్చావు, ఇంటికి తీసుకొచ్చి ఇంటికి వచ్చాడు పిల్లాడు. నువ్వు నీ భార్య చూసావు, నీ కొడుకుని చూసావు, వాడు బురద ఒళ్ళంతా బురద పూసుకొని ఉన్నాడు, కాలుజారి పడ్డాడు వర్షంలో బురద గుంటలో. అప్పుడు నువ్వేమనాలి? పాపం తెలియక కాలుజారి బురదలో పడ్డాడు, గబగబా తీసుకెళ్ళి స్నానం చేయించి ఆ బాడీ పట్టినటువంటి మట్టి పట్టినటువంటి బట్టల్ని వస్త్రాలని పక్కన పెట్టి మళ్ళీ కొత్త వస్త్రాలు వేసి శుద్ధి చేస్తావు, శుభ్రంగా కడుగుతావు, మట్టి అంతా కడుగుతావు, కొత్త వస్త్రాలు వేస్తావు చేస్తావు. అలా ఆ చిన్న బిడ్డని స్నానం చేయించి మంచి వస్త్రాలు ధరించి నువ్వు పక్కన కూర్చోబెడతావు. అంతేగాని నిలబెట్టి ఎరా బురద గుంటలో దిగితే బురద అయిద్దని తెలియదా? నీకు తెలిసేంత వరకు కూడా ఆ బురద నేను కడగను, నీకు నీకు తెలియాలి బురద గుంటలో కాలెడితే బురద అయ్యిద్ది, రోడ్డు వెంట నడిచేటప్పుడు చక్కగా నడవాలి, లేకపోతే నేను కాలు జారి బురదలో పడితే ఆ బురద నాకు అంటుకునిద్ది అని నీకు జ్ఞానం వచ్చేంత వరకు, నీకు నీకు తెలిసేంత వరకు ఆ బురద అట్టాగే ఉంటుంది, నేను కడగను అని కూర్చుంటావా మొండోళ్ళలాగా? మూర్ఖుడు అంటారు. అలా చేస్తే మూర్ఖుడు అంటారు. చిన్నపిల్లలకి బాప్తిసం ఎందుకు ఇస్తారంటే ప్రతి బిడ్డకి జన్మ పాపం అనేది ఉంటుంది. పుట్టిన ప్రతి మనిషికి జన్మ పాపం ఉంటుంది. ఉండదా? వాక్యంలో లేదా? ఉండదా? నువ్వు చెప్పు. ప్రతి బిడ్డకి జన్మ పాపం అనేది ఉంటుంది. కనుక పుట్టుకతోనే బాప్తిసం ఇస్తే వారికి అక్కడ జన్మ పాపం అనేది తొలగించబడుతుంది. ఆ తర్వాత నుంచి వారిని దేవుని యొక్క మార్గంలో దేవుని సన్నిధిలో పెంచుతూ పెంచుతూ కొంచెం నువ్వు అన్నట్టుగా వాళ్ళకి వయసు వచ్చిన తర్వాత మరలా కొన్ని పశ్చాత్తాప ప్రార్థనలు, అంటే పాపాలు చేసినటువంటి ఒప్పుకోలు ప్రార్థనలు వాళ్ళకి నేర్పించి వాళ్ళు పాపాలు ఒప్పుకున్నాక అప్పుడు క్రీస్తు శరీర రక్తాన్ని, దివ్య సప్రసాద సాంగ్యాన్ని, దివ్య సప్రసాదాన్ని, క్రీస్తు ప్రభు ఆ రొట్టెను, దివ్య సప్రసాదాన్ని, రక్తాన్ని వారికి ఇస్తారు. అట్లా ఒక క్రమముగా బిడ్డను పెంచుతారు కాథలిక్లు. చిన్నప్పుడే జన్మ పాపాన్ని పోగొడతారు బాప్తిసం ఇచ్చి. ఆ తర్వాత దేవుని సన్నిధిలో వాళ్ళని పెంచుకుంటూ వాళ్ళకి వయసు వచ్చిన తర్వాత వాళ్ళ పాపాలు ఒప్పుకున్న ఒప్పుకున్న తర్వాత దేవుని యొక్క శరీర రక్తాల్ని, ఆత్మీయ భోజనాన్ని, జీవాహారాన్ని వారికి స్వీకరింపజేస్తారు. ఇది అక్కడ జరిగేటటువంటి పద్ధతి. ఈ పద్ధతి తప్ప నీకు? లోకా లోకాచారం ఇది, లోకాచారం ఇది నీకు. ముందు క్యాథలిక్ చర్చికి వస్తే అసలు అక్కడ ఏం జరుగుతుంది అనేది మీలాంటి మూర్ఖులకి అర్థమైద్ది. నువ్వు ఎక్కడో కూర్చొని ఎవరెవరో చెప్పిన మాటలని ఏదో ఈ మధ్య అంటారు రాజకీయాల్లో పేటీఎం వాళ్ళు అది ఇదని. అట్లా మీ శాలేం రాజు గారు ఏమైనా ఇసురుతున్నాడేమో మీకు, అట్లా ఇసురుతున్నాడేమో మీకు, అలా అలా మాట్లాడుతూ ఉన్నారు మీరు అందరు మూర్ఖుల్లాగా. ఇంకా చాలా దారుణమైనటువంటి మాటలు.
చాలా నీచాతి నీచంగా మాట్లాడుతున్నాడు ఇతను. తెల్లారు లెగిస్తే ఇదే పని, తెల్లారు లెగిస్తే ఇదే పని. ఏమంటావు? ఆర్సీఎం వాళ్ళు అందరూ సున్నతి చేయించుకోవాలా? బుద్ధి జ్ఞానం ఉందా నీకు అసలు? అట్లాంటి మాటలు నువ్వు మాట్లాడేది నిన్ను గౌరవించాలా? పోయి సున్నతి చేసుకోవాలా? మాలాంటి వాళ్ళు మాట్లాడితే నీకన్నా దారుణంగా మాట్లాడతాం, నీకన్నా దారుణంగా మాట్లాడతాం. మా ఫాదర్స్ కానీ, సిస్టర్స్ కానీ, గురువులు కానీ, బిషప్ గారు కానీ, పోపు గారు కానీ మాకు నేర్పింది ఏంటంటే సహనం, ఓర్పు. అందుకే ఇంతవరకు కూడా ఎవరిని మేము విమర్శించం. అసలు మా సేవా విధానమే వేరు, మా సేవా విధానం వేరు, మీలాగా కాదు. మా అమ్మగారులు, మా ఫాదర్ గారులు వాళ్ళు చేసిన సేవ, దేశ దేశాల్లో చేసిన సేవ ఎంత సేవ తెలుసా? మీరు చేస్తారా సేవ? దయచేసి ప్రొటెస్టెంట్ సహోదరులారా, మీరు అపార్థం చేసుకోవద్దు. ఇట్లాంటి వారితో నేను మాట్లాడుతున్నా. దయచేసి మీ మనసు బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. ఇట్లాంటి వారిని నేను అడుగుతున్నా ప్రశ్న, సేవ చేయడం మీకు తెలుసా? అసలు క్రిస్టియానిటీని భారతదేశంలో ప్రవేశపెట్టింది ఎవరో? క్యాథలిక్ కాదా? మదర్ తెరీసా గారు ఎవరు? ఒక ఆర్సీఎం ఆ సిస్టర్ గారు కాదా? ఎంత సేవ చేసింది ఆమె? ఎంతమంది దీనులను ఆదరించింది, కుష్ఠరోగి కుష్ఠరోగి వాళ్ళని ఆదరించింది, అనాథలను ఆదరించింది, దేశ దేశాల్లో సేవ చేసింది ఆమె. ఇది సేవ అంటే. దశంభాగాలు తేకపోతే నీకు శాపం వస్తుంది, లేకపోతే ఇంకో సంఘంలోకి వెళ్ళి అమ్మ పాస్టర్ గారు అట్లాంటి వాడు కాదమ్మా, మా దగ్గర రక్షణ ఉంది, ఆయన పలానప్పుడు అది చేసాడమ్మా, మీకు పైకి అట్లా కనపడుతున్నాడు అని ఆ చిన్న సేవకుడిని కించపరిచి కొద్దిగా మీరు అతని మీద లేనిపోని మాటలు చెప్పి ఆ సంఘాన్ని దోసుకోవట్లేదా? దశంభాగాల కోసం, ప్రథమ ఫలాల కోసం, సంఘాన్ని పెంచుకోవడం కోసం ఆర్సీఎం వాళ్ళు ఎప్పుడైనా చేస్తారా అట్లా? సేవ చేస్తారు, పేదలను ఆదుకుంటారు వాళ్ళు. ఎక్కడ దాకా ఎందుకు, మాది కైకలూరు, కైకలూరులో కలిదిండి విచారణ మాది. మా ఊర్లో మాది ఒక కాలనీ, ఎస్సీ కాలనీ. ఆ ఒక ఫాదర్ గారు వచ్చి చిన్న చిన్న గుడిసెల్లో మా ఊరిలో అందరూ ఉంటే అందరికీ ఇల్లు కట్టించాడు ఆయన. నేను చిన్నపిల్లాడిని, అందరికీ డాబాలు కట్టించాడు. డాబాలు కట్టించి మంచి గృహాలను ఇచ్చాడు ఆయన. ఆయన సెలవే మా ఊర్లో అందరూ కూడా మంచి ఇళ్లలో ఉంటున్నారు, మంచి గృహాల్లో. ఆయనే కట్టించాడు ఫాదర్ గారు, ఊరు ఊరు కట్టించాడు. చిన్నప్పుడు తినడానికి కూడా భోజనం లేని స్థితిలో మా మా మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా సంఘ బిడ్డలందరినీ తీసుకెళ్ళి మంచి నూనె ఇచ్చి, గోధుమలు ఇచ్చి, బియ్యం ఇచ్చి భోజనం పెట్టినటువంటి రోజులు అయ్యి. అమ్మగారులు హాస్పిటల్ పెట్టి పేదవాళ్ళకి ఉచితంగా కానుకలు చేసేవాళ్ళు, రూపాయి తీసుకోకుండా. నేను అలాగే పుట్టా హాస్పిటల్లో, అమ్మగారుల హాస్పిటల్లో. వాళ్ళు చేసే సేవ మీరు చేస్తారా? వాళ్ళు చేసే ప్రేమ మీరు, వాళ్ళు పంచే ప్రేమ మీరు పంచుతారా?
ఎంతసేపు డబ్బు డబ్బు దోసుకోవడం, ఆ సంఘాన్ని ఈ సంఘాన్ని అతన్ని ఇతన్ని విమర్శించి సంఘాలు దోసుకోవడం తప్పితే ఏం తెలుసు మీకు? క్రీస్తు ప్రేమను పంచడం తెలుసా? పేదలను ఆదుకోవడం తెలుసా? ఆదుకునేటువంటి ఆర్సీఎం వాళ్ళ మీద అక్కసు కక్కుతావు నువ్వు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నీకన్నా ఎక్కువగా మాట్లాడతాం. అది మా సంస్కారం కాదు, ఆ మాటలు రానివ్వు మాకు. సున్నతి చేయించుకోవాలి మేము. ఏం తెలుసు నీకు? జ్ఞానస్నానం ఉందా అన్నావు, ఉంది జ్ఞానస్నానం. అది క్రీస్తు ఇచ్చే బాప్తిసం. అది జ్ఞానంతో స్నానం చేస్తాడు ఆయన. పిచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడమాక. జ్ఞానం అంటే దేవుడే, దేవుని ఆత్మ జ్ఞానం అంటే. దాంతో స్నానం చేపిస్తాడు ఆయన. అది బాప్తిసం అంటే. మేము తీసుకునేది క్రీస్తు ఇచ్చే బాప్తిసం. యోహాను గారు చెప్పినట్టుగా నేను నీటితో ఇస్తున్నానయ్యా, నాకన్నా గొప్ప బాప్తిసం ఉంది, అది ప్రభు ఇస్తాడు, క్రీస్తు ప్రభు. ఆయన ఇచ్చే జ్ఞానస్నానం గొప్పది అన్నాడు ఆయన. ఆయన ఇచ్చే బాప్తిసం గొప్పది అన్నాడు. ఆ బాప్తిసం మేము తీసుకునే జ్ఞానస్నానం. జ్ఞానంతో స్నానం చేయించబడుతున్నాం. నీటితో కడగబడాలి కాబట్టి నీరు కూడా సాదృశ్యంగా స్వీకరిస్తూ ఉంటాం. అగ్నితో అంటే పరిశుద్ధాత్మకు గుర్తుగా అగ్ని అనగా క్యాండిల్స్ వెలిగించి బాప్తిసం తీసుకుంటూ ఉంటాం. ఏం తెలుసు నీకు? ఏం తెలుసు నీకు అసలు? బూతులు మాట్లాడతావా? సున్నతి చేయించుకోవాలా మేమందరం వెళ్ళి? జాగ్రత్తగా ఒళ్ళు నాలుక దగ్గర పెట్టుకో. క్రీస్తు నామములో నీ నాలుక కత్తిరించేస్తాడు దేవుడు. పిచ్చి పిచ్చిగా వాగావంటే జాగ్రత్తగా మాట్లాడు. ఎంతో వేదనతో మాట్లాడుతున్నా. అదేమంటే అందరిని పిలుస్తావా? అందరూ మాట్లాడండి, సత్యాన్ని బోధిస్తున్నా మనం, అందరూ మాట్లాడాలి. వాళ్ళు మనం కనువిప్పు తీసుకొద్దాం రండి. చిన్నపిల్లోడు మాట్లాడుతున్నాడు అక్కడ ఆర్సీఎంలో, మీరు మాట్లాడరా సేవకులారా అని రెచ్చగొడతావా? ఏం మాట్లాడతారు? నీలాగా బుద్ధి లేని వాళ్ళు మాట్లాడతారు. జ్ఞానం ఉన్న వాళ్ళే అందరూ కూడా. ఎవరు నీలాగా మాట్లాడరు, అందరికీ తెలుసు వాళ్ళకి. ఇక నువ్వే వాగాలి, మాట్లాడాలి. జపమాల అంటే ఏంటో బైబిల్లో లేదా? జపం అంటే బైబిల్లో లేదా? అసలు జపం అంటే నీకు తెలుసా? జపం అంటే ఏంటో తెలుసా? అర్థం తెలుసా జపం అంటే? జపము అని అంటే ధ్యానము అని అర్థం. జపించడం అంటే ధ్యానం చేయటం. ధ్యానం. మరి మేమేం ధ్యానం చేస్తున్నాం? వాక్యాన్నే ధ్యానం చేస్తున్నాం. చదువుకో ఒకసారి, ఒకసారి చూద్దాం. కీర్తనలు, మీ దగ్గర బైబిల్ ఉంటే తీ, అందరూ తీయండి ప్లీజ్ సహోదరులారా. కీర్తనలు, మొదటి కీర్తన ఒకసారి, మొదటి కీర్తన రెండవ చరణం చదువుదాం. మొదటి కీర్తన రెండవ చరణం. ప్రభువు ధర్మశాస్త్రమును ఆనందముతో చదువుచు రేయింబవళ్ళు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు ఏటి ఒడ్డున నాటగా సకాలమున పండ్లునిచ్చు ఆకులు వాడిపోని చెట్టు వంటి వాడు. అతడు తాను చేపట్టిన కార్యములన్నిట విజయమును బడియును. ఆ బైబిల్లో ఏముంటుంది? యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ఆనందముతో చదువుతూ ధ్యానించువాడు ధన్యుడు.
వాక్యాన్ని చదివేవాడు కాదు, వాక్యాన్ని ధ్యానం చేసేవాడు ధన్యుడు. ధ్యానం చేయాలి అంటే, ధ్యానం అంటే ఏంటి? పదే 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 ఆ మాటల్ని ధ్యానం చేయాలి, గుర్తు చేసుకోవాలి, చదవాలి, చదువుతూ ధ్యానం చేయాలి, లీనమైపోవాలి ఆ వాక్యంలో. అది ధ్యానం అంటే. యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రములు ఆనందముతో చదువుతూ ధ్యానించువాడు ధన్యుడు, చదివేవాడు ధన్యుడు కాదు. జపం అంటే అది ధ్యానం. మేము చెప్పే జపం ఏంటంటే ధ్యానం. ఆ జపం పేరు ధ్యానం. ఆ ధ్యానం ఏ ఏ ఏ విధంగా ధ్యానం చేస్తున్నామంటే వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం, పదే పదే చదువుతున్నాం వాక్యాన్ని. బైబిల్లో లేదా? పరలోక ప్రార్థన అంటాం, బైబిల్లో లేదా? పరలోక ప్రార్థన అంటే ఏంటి? ప్రభు శిష్యులకు నేర్పినటువంటి ప్రార్థన. తిక్కలోడా, తిక్క తిక్కగా మాట్లాడమాక. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక. పరలోక ప్రార్థన. ఆ ప్రార్థననే పదే పదే పదిసార్లు చదువుతాం మేము. అంటే ధ్యానం చేస్తున్నాం. వాక్యం చెప్పింది ధ్యానించేవాడు ధన్యుడని వాక్యం చెప్పింది కాబట్టి మేము ధ్యానం చేస్తున్నాం. ఆ పరలోక జపం అంటాం, అంటే పరలోక ధ్యానం అని అర్థం. నీకు భాష తెలియదు, సంస్కృతి తెలియదు, అర్థాలు తెలియదు, నువ్వు వాక్యం చెప్పేయడానికి యూట్యూబ్లో రెడీ అయిపోయావు. పిచ్చి పిచ్చిగా మాట్లాడమాకు. పరలోక ప్రార్థన బైబిల్లో ఉంది. మంగళవార్త ప్రార్థన అంటాం. అంటే మంగళం అంటే శుభము అని అర్థం. తెలుసా నీకు ఆ మాట? నీకు అది కూడా తెలియదులే. మంగళం అంటే శుభము అని అర్థం. శుభవచమైనటువంటి ప్రార్థన ఏంటంటే, ఈ లోకానికి శుభవచనాన్ని గాబ్రియేలు దేవదూత మోసుకొని వచ్చింది, మరియ తల్లి దగ్గరకు వచ్చింది. అమ్మా, నీవు ధన్యురాలివి, నీ గర్భమున ఈ లోకరక్షకుడు పుట్టబోతున్నాడని శుభవార్తని మరియ తల్లికి చెప్పింది. దానిని మంగళవార్త ప్రార్థన అంటాం. అంటే శుభవర్తమాన ప్రార్థన అని అర్థం. ఆ ప్రార్థన కూడా మేము జపిస్తూ ఉంటాం. జపించడం అంటే మరలా నువ్వు వేరే అనుకో మాకు, ధ్యానం చేయటం. బైబిల్లో ఉందిగా, దేవదూత మరియ తల్లితో మాట్లాడిన మాటలు, వాక్యాలు బైబిల్లో ఉన్నాయా? ఆ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం, వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం, గుర్తుపెట్టుకో. మాట్లాడతారు, గుర్తుపెట్టుకోండి ప్రియ సహోదరులారా. ఇట్లాంటి అజ్ఞానులు మాట్లాడుతూ ఉంటే నువ్వు అన్నావు చూడు, ఆర్సీఎంలో చిన్నపిల్లోడు, విశ్వాసం తెలియదు, సేవకుడో తెలియదు, మాట్లాడుతున్నాడు, జోసఫ్ అన్న అనేసాడు అని ఓ ఫీల్ అయిపోతున్నావుగా. చిన్న పిల్లోడు కాదు, పసిపిల్లోడు కూడా క్యాథలిక్లో నీకు సమాధానం చెప్తారు. ఎందుకంటే ఆ అభిషేకం గురువుల ద్వారా ఆ అభిషేకాన్ని మేము పొందుకున్నాం, క్రీస్తు అభిషేకాన్ని. ఇంకో మాట చెప్తున్నా నీకు, మాకు జ్ఞానస్నానం ఇచ్చేటప్పుడు, అంటే బాప్తిస్మం ఇచ్చేటప్పుడు క్రిస్మా తైలాన్ని మాకు పోస్తారు సిలువు గుర్తుగా నుదుటి మీద. క్రిస్మా తైలం అంటాం. ఆ క్రిస్మా తైలం ఎక్కడదో తెలుసా? దావీదు మహారాజుకి ఆనాడు సమూయేలు ప్రవక్త కొమ్ము తైలాన్ని అభిషేకించాడు చూడు, రాజుగా అభిషేకించేటప్పుడు. అప్పుడు ఆ తైలమును అభిషేకించగానే ఆత్మ దిగి వచ్చింది ఆయన మీదకి.
దావీదు మహారాజుని కొమ్ము తైలముతో అభిషేకించినప్పుడు ఆత్మ దిగి వచ్చింది చూడు. ఆ కొమ్ము తైలము, క్రిస్మా తైలము ప్రతి కథోలిక బిడ్డకి అభిషేకం చేస్తారు. అప్పుడే ఆత్మతో స్నానం చేయించబడుతున్నాం. బాప్తిసం క్రీస్తుని యొక్క ఆత్మది. సామాన్యమైన జ్ఞానస్నానం బాప్తిసం అనుకుంటున్నాం మేము తీసుకున్నది. పిచ్చివాగుడు వాగుమాకు. నువ్వు పొందెళ్ళి సున్నతి, నీలాంటి వాడికి చెయ్యాలి సున్నతి. అర్థం పర్థం లేకుండా మాట్లాడే వాళ్ళకి. ఇంకా ఎవరో ఉన్నారు కదా, వాక్య ఏదో తండ్రి సన్నిధిలో ఇంకొక అతను ఎవరో ఉన్నారు, ఆయన కూడా మొన్న ఏదో చేశాడు, చాలా చేశాడు. మొన్న ఒక వీడియో చేశాడు, నేను చూసాను, నాకు కంటపడింది. దానికి కూడా రెడీగా ఉండమని చెప్పు. మీరు రెడీగా ఉండండి. ఏంటి సమాధుల కాడికి వెళ్ళి మొక్కుతారు, సిస్టర్ గారు ఏదో డ్యాన్స్ చేశారు, ఇంకేదేదో వాగాడు కదా. వాటన్నిటికీ ఒక్కొక్కటి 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 మీ బెండు తీసే మాటలన్నీ వస్తాయి. అది కూడా రెడీలో ఉండు. ఇక మిమ్మల్ని విడిచిపెట్టను నేను. దయచేసి నా ప్రొటెస్టెంట్ సహోదరులకి సవనీయంగా నేను మనవి చేస్తున్నా, మీ మనోభావాలు దెబ్బతీయాలని నేను కాదు, మీరంటే నాకు ఇష్టం, మీ యొక్క మనసు నాకు తెలుసు. ఇట్లాంటి మూర్ఖుల కోసం మాలాంటి వాళ్ళు స్పందించకపోతే ప్రజలారా, మా కేథలిక్ విశ్వాసుల అభిమానం చాలా బాధపడుతూ ఉంది. వీళ్ళ కోసం మేము ఈ వీడియోలు చేయాల్సి వస్తుంది. నేను దయచేసి అన్యత భావించవద్దు. ఇట్లాంటి మూర్ఖులకి మాత్రం సరి సరైనటువంటి సమాధానం నేను చెప్తూనే ఉంటాను. అందరికీ వందనాలు. God bless you. దేవుడు ఈ యొక్క అజ్ఞానుల మనోనేత్రాలు తెరిపించునుగాక. ఆమేన్.